మరి ఈరోజు ఎటు చూసినా ముదిరాజుల పైన అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, దయచేసి మన తెలంగాణ రెండవ సీఎం అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా 56 లక్షల ముదిరాజుల తరఫున నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమిటంటే, మరి ఇప్పుడు మీరు ఒక హైడ్రాని పెట్టారు అంటే శిఖం కానీ అందులో ఏది ఉన్నా, ఒక చెరువుకు సంబంధించినది ఏది ఉన్నా కానీ కూడా అదొక అన్యాయం, దౌర్జన్యం అనేసి హైడ్రా పెట్టేసి అది తీసుకొని చాలా మంచి పని చేస్తున్నారు. ఒక చిన్న పిల్లలని చూడకుండా, గర్భిణులను చూడకుండా, ఒక ఎలాంటివి కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ కూడా అవి మంచివో చెడు ఏ వచ్చినా మీరు ఒక మీ కబ్జా అనేది మీరు తీసేసుకుంటున్నారు. ఓకే, మరి ఇది ఒక 91లో ఇక్కడ ఉన్న ముదిరాజ్ బిడ్డలు, కొల్లాపూర్ ముదిరాజ్ బిడ్డలు అందరు కలిసి పూర్వీకులు మరి ఒక 91లో ఈ 500 స్థలం అనేది కొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయము? ఎన్నిసార్లు కట్టినా వాళ్ళపైన దౌర్జన్యం చేస్తూ ఆ భవనాన్ని కూల్చేస్తున్నారు. కనీసం చెట్లు అనేవి చూడకుండా కూడా ఒక హరితహారం పెట్టారు కదా, మరి ఆ హరితహారం గుర్తుకు రావడం లేదా మున్సిపల్ వాళ్ళకి? చెట్లను తొలగించమని చెప్పారా? ఎంత కష్టపడి ఆ చెట్లను పెంచారు. ఇక్కడ చిన్న పసి పిల్లగాడు, ఏదో పేరు ఉంటుంది అబ్బాయి, అగస్త్య. ఆ అబ్బాయి ప్రతిరోజు దానికి నీళ్లు పోస్తున్నారు. ఇక్కడ నీళ్లు పోసి అంత పెంచిన ఆ చెట్లను మీరు ఏ అధికారంతో మీరు ఆ చెట్లను ధ్వంసం చేశారని అడుగుతున్నాను. ఇది మున్సిపల్ ఏమని మీకు ఆర్డర్ ఇచ్చింది? లేక అది ధ్వంసం చేయమన్నా, చెట్లను ధ్వంసం చేయమన్నా? ఏమన్నా అంటే కోర్టు కోర్టు అంటున్నారు. కోర్టు పరంగా కాదు ఇది, కేవలం వాంటెడ్లీ ఉద్దేశపూర్వకంగా ముదిరాజులను అణగదొక్కాలని అరాచకాల వాళ్ళకు గురి బాధలను గురి చేస్తూ మరి ఇంతటి అన్యాయం జరుగుతున్నా మీరు ఎవ్వరు కూడా ఇక్కడ స్పందించడం లేదు. అన్ని తప్పుడు రికార్డులు, కేవలం ఒక బ్లాక్ అనేది ఒక నెపం పెట్టి మరి బ్లాక్ ఏంటి, థర్డ్ బ్లాక్ అండ్ థర్డ్ 10th చేస్తారు. అది ఎవరు తప్పు? ఒకసారి కరెక్ట్గా మీరు ఎంక్వైరీ చేయించండి. ఇంత పెద్ద ఇన్ని సంవత్సరాలు ఇష్యూ ఎందుకని అవుతుంది? దీని వెనుక ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, అది అర్థం కావడం లేదా? ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డలకు కూడా ఇప్పుడు చేసే ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటున్నారు. కేవలం చదువు లేదనో, వాళ్ళకు పదవులు లేదనో.